హాయ్ అండి, welcome to my channel Babbi Diaries in America. So మా పాప బర్త్డే రేపే అనమాట. చూస్తుండగానే 1 year అయిపోయింది. సో మేము ఫస్ట్ return gifts ఇద్దామా వద్దా అని అనుకుంటూ ఉండే. సో లాస్ట్లో ఇంకా ఇద్దాము అని అనుకొని ఇక్కడ అండ్ ఇండియాలో అన్నీ చూసాము. సో ఇక్కడ డెలివరీ అవ్వడం లేట్ అవుతుంది అని చెప్పేసి లాస్ట్ మినిట్లో ఫ్రెండ్ వస్తున్నారు అని చెప్పేసి అక్కడి నుంచి అయితే తెప్పించామన్నమాట. సో మీకు ఈ వీడియోలో return gifts ఏమేమి ఇచ్చాము ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను. సో డైలీ మార్నింగ్ పాపకు లేవగానే బ్రేక్ఫాస్ట్ పెడుతుండే అనమాట. సో రాగి చేశాను, రాగి పెడుతున్నాను అనమాట. నేను ఆల్రెడీ వీడియోస్ చేశాను పాపకి ఏం పెడుతున్నాను అన్నట్లు. సో రాగి పెడుతున్నాను ఈరోజు, ఓట్స్ రాగి ఇలా పెడుతుంటాను. Lincy Lincy yummy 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 yummy. తను తినేటప్పుడు కూడా ఎక్కడ కూర్చుంటే అక్కడే కూర్చుంటుంది అనమాట. ఇప్పుడు నార్మల్గా ఫీడింగ్ చైర్ హై చైర్లో కూర్చోబెట్టాం కదా, దిగుతా అని అయితే ఏమన్నది అనమాట. ఒకవేళ హై చైర్లో కూర్చోపోయినా కింద కూర్చున్నా సరే ఒకే దగ్గర ఉండి తింటుంది అనమాట. కొంచెం తినగానే వాటర్ తాగుతుంది తనంతట తానే. వాటర్ బాటిల్ ఎక్కడైనా కనిపించినా సరే వెళ్ళి తనకు అయితే మాత్రం వాటర్ తాగుతుంటుంది అనమాట. తాగు చాలా చాలా. సో నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఫస్ట్ మాకు return gifts గురించి అసలు డిస్కస్ చేసుకోలేదన్నమాట. సో వద్దు అని అనుకున్నాము. మెయిన్గా మేము ఫస్ట్ ఒక 2 months నుంచే ప్లాన్ చేస్తుండే, లైక్ డ్రెస్సెస్ గురించి కానీ, డెకార్, బ్యాంకెట్ హాల్ ఇవన్నీ. సో వాటి మీదే ఉండే అనమాట. సో వీటి గురించి అసలు ఆలోచించలేదు. బట్ ఫ్రెండ్స్తో డిస్కస్ చేశాను వీటి గురించి కూడా. సో మా ఫ్రెండ్ వాళ్ళు ఇవ్వలేదు. సో తను తర్వాత మేము కూడా ఇవ్వలేదురా, ఇస్తే బాగుండేది అన్నట్లు అని చెప్పింది. సో అప్పుడు నేను కూడా అనుకున్నాను. సో తర్వాత మళ్ళీ ఫీల్ అవుతామేమో అనుకొని ఏదో ఒకటి మన బడ్జెట్లో తీసుకుందామని అనుకున్నాం అనమాట ఫైనల్గా. సో అలా అనుకునే టైంలో చాలా అంటే టైం లేదు, ఇంకా ఒక 3 days ఉందనంగా ఇంకా ఇద్దాము అని అనుకున్నాము. అప్పటి వరకు థింక్ చేస్తుండే ఇవి అలా వద్దా, అండ్ ఇవ్వాలి అనుకుంటే అసలు బర్త్డే అంటే ఏమి ఇస్తారు అనే ఐడియా లేదు. సో మెయిన్గా బర్త్డే అంటే కిడ్స్ రిలేటెడ్ ఇస్తారని చెప్తారు కదా. సో బట్ మా పార్టీకి బర్త్డే పార్టీకి వచ్చే వాళ్ళలో కిడ్స్ చాలా తక్కువ మంది అనమాట. సో ఓన్లీ కిడ్స్కి ఇస్తే ఓన్లీ ఒక 6 to 8 10 members ఉంటారేమో, వాళ్ళకే ఇస్తే బాగోదు, ఇస్తే అందరికీ ఇవ్వాలని అనుకున్నాము. సో థింక్ చేస్తుండే అనమాట. సో ఏమి ఇస్తే బాగుంటుందని చాలా డేస్ నుంచి ఫస్ట్ ప్లానే లేదు అనుకున్న తర్వాత అసలు ఏమి ఇస్తే బాగుండే అనే కన్ఫ్యూజన్లో ఉన్నామన్నమాట. ఇక్కడ ఒకవేళ ఆర్డర్ పెడదామా అని ఆలోచించాము. అన్నీ చూసాము, యాప్లో ఏమేమి దొరుకుతుంది, స్టోర్స్ నియర్ బై స్టోర్స్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా దొరుకుతాయా అనేసి చూసామన్నమాట. సో ఎక్కడ ఏది అంత బల్క్లో ఏం కనిపించలేదు. సో అమెజాన్లో పెడదాం అనుకున్నాము, బట్ బర్త్డే తర్వాత డెలివర్ అవుతున్నట్లు చూపించాయి అనమాట. సో లాస్ట్ మినిట్లో ఇంకా 2 డేస్ ఉందనంగా మాకు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇండియా నుంచి వస్తున్నారని చెప్పారనమాట. సో తను వేరే స్టేట్, సో బర్త్డే కోసం ఇక్కడికి వస్తున్నారని చెప్పారు. సో తనే కాల్ చేశారనమాట, లగేజ్ ఏమన్నా ఉందా, సో స్పేస్ ఉంది, ఏమైనా కావాలంటే తీసుకొస్తానని చెప్పారు. సో మేము అప్పటికప్పుడు ఓకే ఇండియా నుంచి వస్తున్నారు కదా, కొంచెం మన బడ్జెట్లో కొంచెం తక్కువకి వస్తాయి అని చెప్పేసి థింక్ చేసామన్నమాట. సో అప్పటికప్పుడు ఇన్స్టాలో ఉన్న పేజెస్ అన్నీ నేను వెతికి అందరికీ టెక్స్ట్ చేశాను, ఎవరైతే ఎక్కడైతే తక్కువకి వస్తాయి ఏంటి అని అన్నీ చూసాం. బట్ నాకు ఫస్ట్ నేను మాట్లాడిన వాళ్ళు తమిళనాడు ఆ స్టేట్ వాళ్ళు ఉండే, సో వాళ్ళకి టైం పడుతుంది, అట్లీస్ట్ 3 డేస్ అన్న టైం పడుతుంది అని చెప్పారనమాట. సో కస్టమైజేషన్ లాగా నేమ్ అండ్ తన పిక్ వచ్చేలా పెడదామని అనుకున్నాము ఇచ్చే గిఫ్ట్స్లో, బట్ టైం లేదు, వాళ్ళు కష్టం అని చెప్పారనమాట. సో ఆ టైంలో కావాలంటే అదైతే కష్టం అన్నారు. నార్మల్ గిఫ్ట్స్ కూడా వేరే స్టేట్ నుంచి ఇక్కడికి హైదరాబాద్కి రావాలంటే మేము ఆ టైంకి ఇస్తామని కన్ఫామ్గా చెప్పలేమని చెప్పారు. సో నేను అందరినీ ఇట్లా హైదరాబాద్ ఉండే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళే కూడా ఇన్స్టా పేజెస్ ఏమైనా ఉన్నాయని బాగా సెర్చ్ చేసా. సో మెయిన్గా బేగం బజార్ ఏమైనా ఉందా అన్నట్లు, బేగం బజార్లో అయితే మొత్తం అన్నీ దొరికేస్తాయి కదా అండ్ తక్కువలో ఉంటాయి అనేసి ఏమైనా ఉన్నాయని ఇన్స్టాలో వెతికాను అనమాట. వెతికి 2 to 3 members pages వాళ్ళకి టెక్స్ట్ చేశాను. సో వాళ్ళలో ఒకరు దొరికారనమాట. సో వాళ్ళ దగ్గర నాకు కావాల్సినవి జార్స్ అండ్ బ్యాగ్స్ అవి దొరికాయి. సో పెద్ద వాళ్ళకైతే నేను అవి ఇద్దాం అనుకున్నా. గుడ్ జాబ్ నానా, good job Lincy, good job. So నేను ఇన్స్టాలో చూసి పెట్టాను అనమాట. సో వాళ్ళ దగ్గర నాకు కావాల్సినవి దొరికాయి. సో వాళ్ళు సెండ్ చేస్తామన్నారు, నెక్స్ట్ డే వరకు మేము సెండ్ చేస్తాము అని చెప్పారనమాట. సో వాళ్ళకి కావాల్సిన పేమెంట్ అంతా సెండ్ చేసాము ఆ రోజే అప్పటికప్పుడు. సో నెక్స్ట్ డే మా ఫ్రెండ్ వాళ్ళు తీసుకున్నారనమాట. సో వాళ్ళకైతే thanks చెప్పాలి, ఎందుకంటే మేము అసలు సడన్గా అనుకోలేదు, సడన్గా వాళ్ళ ఫ్రెండ్ రావడము అండ్ వాళ్ళు కూడా మాకు టైంకి సెండ్ చేయడము అలా వచ్చిందనమాట. సో మేము చెప్పాను కదా, సో చిన్నపిల్లలకే కాకుండా పెద్దవాళ్ళకి యూజ్ అయ్యేలా ఏమైనా తీసుకుందాము అనుకొని తీసుకున్నాను అనమాట. సో నేను ఏం తీసుకున్నాను అనేది చూపిస్తాను మీకు, మీకు కూడా హెల్ప్ అవుతుంది ఎవరికైనా తక్కువ బడ్జెట్లో రావాలన్నా ఏదైనా. నేను కింద డిస్క్రిప్షన్లో ఎక్కడి నుంచి తీసుకున్నాను ఏంటి అని మెన్షన్ చేస్తాను. సో డ్రై ఫ్రూట్ జార్స్ అట్లా తీసుకుందాము అని అనుకున్నాను అనమాట. సో ఇక్కడ అమెజాన్లో చూసాము. సో దానికంటే ఇంకా ఇండియాలో కొంచెం బెటర్గా వస్తున్నాయి అని చెప్పేసి ఇండియాలో డ్రై ఫ్రూట్ జార్స్ ట్రై చేసామన్నమాట. సో చూపిస్తాను మీకు. సో ఇలా తీసుకున్నాను డ్రై ఫ్రూట్ జార్స్. సో మేము కౌంట్ అంటే లైక్ మేము ఇన్విటేషన్ సెండ్ చేస్తాం కదా, సో దానిలో యాడ్ అవుతారు. సో దాన్ని బేస్ చేసుకొని మేము ఎంతమందికి ఏంటి అనేసి ఆ కౌంట్ని బట్టే తీసుకున్నాము. సో వీటిలో ఒకటే కలర్ ఏమీ లేదు, మల్టీ కలర్స్ ఇచ్చారనమాట. సో చాలా క్యూట్ అనిపించాయి అనమాట.
మంచిగా అనిపించాయి నాకు. దీని మీద ఈ ప్రింట్ కూడా చాలా మంచిగా అనిపించింది. సో ఇష్టపడతారు అంటే నచ్చుతుంది అని అనుకున్నాను. సో ఇలా తీసుకున్నాను అనమాట. చెప్పాను కదా, సో ఇన్విటేషన్లో యాడ్ అవుతారనమాట. సో దాన్ని ఆ కౌంట్ని బేస్ చేసుకొని నేను తెప్పించాను. సో నాకు వీటికి మేము బ్యాగ్స్ ఉన్నాయని ఇంట్లో ఐడియా లేదు. సో దీనికి తగ్గట్టు బ్యాగ్స్ ఉంటే బాగుంటుంది అనేసి ఇలా తీసుకున్నాను అనమాట. సో ఈ బ్యాగ్స్ కూడా వాళ్ళ దగ్గరే దొరికాయి. సో ఈ బ్యాగ్స్ కూడా దానికి రిలేటెడ్ దొరికాయి అనమాట. సో ఇలా తీసుకున్నాను. సో ఇవి కూడా సేమ్ కౌంట్ తీసుకున్నాను. బట్ తర్వాత నాకు వచ్చిన తర్వాత ఏమనిపించింది అంటే ఈ బ్యాగ్స్ ఎప్పుడైనా హౌస్ వార్మింగ్ రిలేటెడ్ అయితే బాగుంటుందేమో, బర్త్డేకి అయితే ఏమో అన్నట్లు అనిపిస్తుంది. బట్ మేము ఇంట్లో చూసుకుంటే బ్యాగ్స్ ఇవి ఆల్రెడీ ఉన్నాయి, ఇంతకుముందు ఈవెంట్ ఆల్రెడీ ఇచ్చిన బ్యాగ్స్ ఉన్నాయన్నమాట, మాకు కనిపించాయి. సో దీంట్లో ఇదే ఇస్తే బాగుంటుంది బర్త్డే కదా అని అనుకున్నాము. సో ఏదో ఒక బ్యాగ్లో అయితే ఇచ్చేసి ఇవ్వాలి. సో ఇవైతే హౌస్ వార్మింగ్ బాగుంటాయని అనుకుంటున్నాము. సో చూడాలన్నమాట. ఇండియా నుంచి అయితే ఈ టూ తెప్పించాను, సేమ్ కౌంట్, చాలా తక్కువ ప్రైస్లో వచ్చాయన్నమాట. సో ఇక్కడ దాని ప్రైస్ ఇక్కడ త్రిబుల్ టైమ్స్ ఉంది ఇక్కడ చూస్తే. సో చాలా తక్కువ బడ్జెట్, మీకు కావాలంటే ఖచ్చితంగా తీసుకోండి. ఏదైనా అక్కడ కూడా return gifts ఇస్తుంటారు కదా, సో నేను కింద మెన్షన్ చేస్తాను. చాలా తక్కువలోనే దొరికాయి అనమాట. సో ఇవి నేను పెద్దవాళ్ళకి అంటే లైక్ ఒకరికి అంటే ఒక ఫ్యామిలీకి ఒకటి అట్లా ఇద్దామని, ఇది పెద్దవాళ్ళకి అన్నట్లు ఇవి తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. సో థీమ్ తగ్గట్టు, సో మేము బటర్ఫ్లై థీమ్ అనుకున్నాము డెకార్ది. సో దానికి తగ్గట్టు ఇద్దాము అని అనుకొని అసలు return gifts అన్ని బటర్ఫ్లై థీమ్తో ఏమైనా ఉన్నాయేమో కూడా వెతికాము. బట్ మాకు చెప్పాను కదా, సో అనుకోకుండా సడన్గా చేసుకున్నాం కాబట్టి అంత ప్లాన్ లేకుండే, అంత అనుకున్నది అవ్వలేదన్నమాట. సో ఇవైనా చూద్దాము అని. సో కొంతమందికి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. సో నేను కూడా చూసాను అనమాట, ఇవి తీసుకున్నారు చాలా వరకు రిటర్న్ గిఫ్ట్స్లో. సో బాగుంటాయి అనేసి థీమ్ వైజ్గా నేను ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ తీసుకున్నాను అనమాట. సో ఇన్ కేస్ బ్యాచిలర్స్ వస్తే మాత్రం వాళ్ళు ఒకవేళ ఇవి యూజ్ అవుతుంది కదా, మంచిగా ఫ్రిడ్జ్కి పెట్టుకుంటారు అండ్ తనకి గుర్తుంటుంది, తన గుర్తుగా బటర్ఫ్లై థీమ్ అన్నట్లు. సో ఇలా తీసుకున్నాను అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వచ్చాయి ఇలా బటర్ఫ్లైస్. నాకే చాలా క్యూట్ అనిపించాయి ఇవి కూడా. ఇవి కూడా తక్కువ ప్రైస్లో వచ్చాయి. మొత్తం ఈ సెట్ చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. సో కిడ్స్ ఉన్నారని చెప్పాను కదా, ఎక్కువ మంది రారు కిడ్స్, ఒక 6 to 10 members వస్తారు. సో వాళ్ళ తగ్గట్టు వాళ్ళకు కూడా ఏమైనా ఇస్తే బాగుంటుంది అనేసి. సో నేను కిడ్స్కి ఏమి ఇవ్వాలి అని చాలా థింక్ చేస్తుండే, అసలు వాళ్ళకి ఏమిస్తే బాగుంటుందని. సో చూస్తూ చూస్తూ నాకు సో ఇవి ఇద్దాము అనేసి అనుకున్నాను అనమాట. ట్యాబ్స్. సో ట్యాబ్స్ తీసుకున్నాను నేను ఇలా పిల్లలకి ఒక 6 to 10 members వస్తారని చెప్పిన, సో వాళ్ళ తగ్గట్టు తీసుకున్నాను అనమాట. సో ఇది మనం ఎరేజ్ చేయాల్సిన అవసరం లేదు, మీకు ఆల్రెడీ తెలిసి ట్యాబ్స్ ఎట్లా ఉంటాయి అనేసి. సో ఇక్కడ వచ్చింది మనకి.
ఇలా ఎరేజ్ అయిపోతుంది అనమాట. సో ఇలా తీసుకున్నాను కిడ్స్కి. సో వాళ్ళు ఇష్టపడతారు అని అనుకుంటున్నాను ఇవి కూడా. సో నేను ఇవి తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ 3 ఒక బ్యాగ్లో ప్యాక్ చేసి ఇవ్వాలి. అండ్ మేము చెప్పాను కదా ఆ బ్యాగ్స్లో పెడదాము అనుకుని thank you అని చెప్తే బాగుంటుందని మేము thank you cards తీసుకున్నాము. సో ఎన్నైతే అన్ని సెట్స్ తీసుకున్నాము. సో ఇది దానికి పెట్టేసి ఇద్దాము అని అనుకున్నాము. సో ఇవి కూడా అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. సో ఇది బటర్ఫ్లైస్ అండ్ కిడ్స్ రిలేటెడ్ ఈ 3 ఏమో అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. సో ఆ 2 ఏమో ఇండియా నుండి తెప్పించుకున్నాను అనమాట. సో ఇవన్నీ కలిపి నేను ఇప్పుడు ప్యాక్ చేయాలి. సో రేపే అనమాట బర్త్డే, కొంచెం బిజీ బిజీ ఉండే అనమాట. సో వీడియో కూడా చేయడానికి కొంచెం కష్టం అవుతుందేమో అనుకున్నా. బట్ మళ్ళీ ఒకవేళ గిఫ్ట్స్ ఇస్తే మళ్ళీ చేయలేను కదా. ఒకవేళ ఈ వీడియో కూడా కొందరికి హెల్ప్ అవుతుంది, ఏది ఎక్కడ దొరుకుతుంది, ఇప్పుడు నాలాగా కన్ఫ్యూజన్లో ఉండే వాళ్ళు ఉంటారు ఎక్కడ ఏం తీసుకోవాలి ఏంటి అని. సో అలా యూజ్ అవుతుంది అని వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ప్యాక్ చేద్దాము. సో దీనిలో పెట్టేద్దాం అని అనుకుంటున్నాను. ఆల్రెడీ ఉన్నాయి కదా, కొంచెం బర్త్డేకి అయితే ఇలా అయితే బాగుంటాయి అనేసి. సో అవైతే కొంచెం హౌస్ వార్మింగ్ రిలేటెడ్ అయితే బాగుంటాయి అని అనుకుంటున్నాను. చాక్లెట్స్ వేసి ఇద్దామని అనుకున్నాము, బర్త్డే కదా చాక్లెట్స్ ఇస్తే వేస్తే బాగుంటుంది అనేసి మేము ఇవి కాస్కోలో తీసుకున్నాము అనమాట. సో ఇక్కడ ఏదైనా కాస్కోలో తీసుకుంటాము బల్క్లో కావాలంటే. సో కాస్కోలో తీసుకున్నాము ఈ చాక్లెట్స్. సో ఇవి ఈ జార్లో వేసి ఇద్దామని అనుకున్నాము. నేను బేబీ గర్ల్ కదా, ఫస్ట్ బేబీ పింక్ది పెట్టేద్దాము. సో ఇలా అనమాట. చాక్లెట్స్ ఇద్దామా లిన్సీ? చాక్లెట్స్ ఇద్దామా వద్దా? ఇద్దామా తిందామా మనమే చెప్పు. You want chocolate? You want chocolate? తీసుకో, ఇది తీసుకో. గుడ్ జాబ్, గుడ్ జాబ్ నానా. Lincy good job. Lincy no no, కూర్చో కూర్చో నానా. లిన్సీ కూర్చో, సిట్ లిన్సీ సిట్.
సో అన్నీ బ్యాగ్స్లో పెట్టేశాను అనమాట. సో ఇంకా కొన్ని ఉన్నాయి పెట్టాలి. సో ఇది మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఎవరైనా ప్లాన్ ఉంటే, కిడ్స్ ఉంటే వాళ్ళ తగ్గట్టు తీసుకోండి, లేదు అంటే సో ఇలా యూజ్ అవుతుంది అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో నేను ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది అన్నీ మెన్షన్ చేస్తాను. చాలా తక్కువ బడ్జెట్లోనే వస్తాయి మనం అనుకున్నట్లే. యా, ఇదే అనమాట today video. I hope you like this video. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.